Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారా? అలా అయితే బ్యాడ్ న్యూసే ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారం మళ్ళీ భారీగా పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే వెండి ధరలు కూడా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఈ మధ్యతరగతి వాళ్ళు కొనాలా వద్దా అనే ఆలోచనలో కూడా పడేలాగా ఉంది. 1,00,000 రూపాయలు దాటేసేలాగానే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఎంతో దూరంలో లేదు, 1,00,000 రూపాయలకి చాలా దగ్గరలో ఉందన్నమాట. ఇంకా 10 తులం 10 గ్రాములు 1,00,000 రూపాయలు దాటేస్తే ఏం కొనుగోలు చేయగలుగుతాం ఫ్రెండ్స్? చాలా అంటే చాలా భారీగా పెరుగుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,075 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 72,600 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 90,750 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 9,900 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 99,000 వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 79,200 వద్ద సేల్ అవుతుంది. బంగారమైనా పెరిగేది నేనెందుకు పెరగకూడదు అని వెండి ధరలు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. కేజీ వెండి వచ్చి 1,11,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.